వ్యతిరేకంగా ఉంటే వీళ్ళు ఉంచుకుంటారా?
అవును. హ్మ్.
ఉంచుకోరు కదా. ఇప్పుడు శశి థరూర్ని ఏమంటున్నారు, దూరం పెట్టట్లేదా?
హ్మ్. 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 హ్మ్.
శశి థరూర్ని మేము మీటింగులు కూడా పిలవమంటలేదా
హ్మ్.
అంటున్నారు కదా. నీ పార్టీ నువ్వు నీకెట్లాగా ఆలోచిస్తావో వాడి పార్టీ ఆ డెసిషన్స్ తీసుకుంటాడు.
హ్మ్. హ్మ్.
మధ్యలో నువ్వెవరు మాట్లాడడానికి?
హ్మ్. హ్మ్.
ఏం నష్టం వస్తుందని అక్కడ?
హ్మ్. హ్మ్. అంటే రాజ్నాథ్ సింగ్ పేరు కూడా వస్తుందా ఇప్పుడు తెర మీదకి జేపీ నడ్డాతో పాటు?
రాజ్నాథ్ సింగ్, జేపీ నడ్డా ఇవన్నీ మన పేపర్లు రాయడమేనండి. ఇప్పుడు వాళ్ళు ఒకటి లెక్క చూసుకుంటారు.
హ్మ్.
రాజ్నాథ్ సింగ్ లోక్సభ ఎంపీ,
అవును. హ్మ్.
నడ్డా రాజ్యసభ ఎంపీ.
హ్మ్.
అక్కడ నడ్డాని పెట్టుకుంటే మళ్ళీ ఆ ప్లేస్ వేరే వాళ్ళకి ఇచ్చుకోవచ్చు. మళ్ళీ ఈయన తీసుకుంటే ఈయనకి ఇంకొకళ్ళని అక్కడ మళ్ళీ ఎలక్షన్ పెట్టాలి, బై ఎలక్షన్.
అవును. హ్మ్.
ఎందుకు ఈ తతంగం?
అవును.
రెండోది, రాజకీయాలు వదిలేయడానికి రాజ్నాథ్ సింగ్ ఏం సిద్ధంగా లేడు కదా.
హ్మ్.
ఈ ఈ పొజిషన్ అంటే ఇంటికెళ్ళి కూర్చోవడం అయిపోయాక రాజకీయ సన్యాసం తీసుకునే ముందు దశ ఇది ఓ రకంగా.
హ్మ్. అప్పుడు అప్పుడు వెంకయ్య నాయుడు గారికి ఇచ్చినప్పుడు కూడా అలాగే అన్నారింకా. హ్మ్. ఆయన్ని పక్కన పెడుతున్నారని.
అట్లాంటప్పుడు ఎట్లాగ ఉంటుంది కాబట్టి
హ్మ్. హ్మ్. అంటే ఆ మోడీ గారికి, అమిత్ షాకి ఇద్దరికి తల్లో నాలుకల్లా ఉండే వాళ్ళని ఈ పదవిలో కూర్చోబెడతారు అనేది. అంటే ఆ తల్లో నాలుకలుగా ఉండేవాళ్ళు ఎవరు అని.
అవన్నీ ఉత్తుత్తి మాటలండి.
హ్మ్.
తల్లో నాలికలు ఏముండదు. ఇప్పుడు ఆ లెక్కన ద్రౌపది ముర్ము ఏమన్నా తల్లో నాలిక?
హ్మ్. హ్మ్.
పార్టీ సిద్ధాంతాలకు అనుగుణంగా పనిచేసేవాళ్ళని పెడతారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు వాళ్ళు చెప్పిన మాట వినే వాళ్ళని పెట్టుకుంటారు. మరి అంతే కదా.
హ్మ్.
ఇప్పుడు ప్రభుత్వం రోజు కాంఫ తనని తిట్టించుకోవాలనుకుంటుంది ఏంటి? ఏ ప్రభుత్వం అయినా సరే తన వ్యతిరేకులను తీసుకెళ్ళి ఆ రాజ్యాంగ
హ్మ్. హ్మ్. హ్మ్.